హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ మనం babi dairy farm దగ్గర ఉన్నాము. ఇక్కడ వచ్చేసి దూడలు అమ్మకానికి ఉన్నాయి. ఒకసారి బ్రదర్ అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాము. బ్రదర్, ఒకసారి డీటెయిల్స్ చెప్పండి. ఎన్ని దూడలు ఉన్నాయి, దూడల ధరలు ఎట్లున్నాయి, సంవత్సరం దూడలు ఎట్లున్నాయి, 2 సంవత్సరాల దూడలు ఎట్లున్నాయి,
నమస్తే అన్న, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వచ్చి బాబీ, మన babi dairy farm, మా తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం మండలం చిన్న బ్రహ్మదేవం గ్రామం అన్న. మా దగ్గర 360 రోజులు కూడా ప్యూర్ నెంబర్ 1 ముర్రా దూడలు లభిస్తాయన్న. మా దగ్గర సంవత్సరం నుంచి సంవత్సరం, సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు దూడలు ఉంటాయి. మా దగ్గర ఉన్న బ్రీడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ, ముర్రా క్రాసు, మిన్నీ ఉన్నాయన్న మన దగ్గర. మా దగ్గర ఉన్న క్వాలిటీలు చూడండి. సంవత్సరం తోటి ఎప్పుడు కూడా 12 నుంచి 15 వేలు ఉంటుందన్న. సంవత్సరాల తోట 15 నుంచి 22 వేలు ఉంటుంది. 2 సంవత్సరాల తోట 22 నుంచి 30 వేలు, 32 వేలు ఉంటుంది. 2.5 సంవత్సరాలది 32 నుంచి 40, 45 ఆ రేంజ్లో ఉంటుందన్న.
ట్రాన్స్పోర్ట్ ఎట్లుంటుంది బ్రదర్ ఇక్కడ?
ట్రాన్స్పోర్ట్ అయితే మా పరంగా అయితే మేము మాత్రం డీజిల్ నిమిత్తం ఇచ్చుకొని ఇస్తామన్న. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా, ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ, కర్ణాటక కానీ, చెన్నై, మొన్న చెన్నై ఎక్కించామన్నా 31,000కి పెట్టాం బండి.
ఓకే బ్రదర్, చెన్నై అంటే ఇప్పుడు చాలా లాంగ్ కదా, సో అక్కడ దూడలు దొరకవా, లేకపోతే ఇంత దూరం నుంచి వాళ్ళు తీసుకోవడానికి గల రీజన్ ఏంటంటావు?
సింగిల్ 13. అలా కాదన్న, దూడలు దొరకవని కాదు, బ్రీడ్ కోసం వచ్చాడు ఆయన. ఆయన మన దగ్గర పట్టుకెళ్ళి ఈ ఆటకి 10 days అవుతుందన్న. ఆయన 1 month back Erragadda మార్కెట్లో పట్టుకెళ్ళారట. అక్కడికి ఇక్కడికి రేట్లు చూసుకున్నారు, చేంజ్ చూసుకున్నారు. దోళ్ళు కూడా క్వాలిటీ ఇక్కడ ఉందని మన దగ్గర పట్టుకెళ్ళారు. ఆయన సంవత్సరం దోళ్ళు ఇచ్చాం, 22 దోళ్ళు ఇచ్చామన్న. దూడ ఒకటి వచ్చి 14,000కి ఇచ్చాం.
ఓకే,
ట్రాన్స్పోర్ట్ విషయానికి కూడా 31,000కి పెట్టాం.
చెన్నై ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడ నుంచి?
చెన్నై సింగిల్ 1300 కిలోమీటర్లు అన్న.
1300.
సింగిల్ 1300
ఆహా, బండి అంటే రిటర్న్ బండి పెట్టారా?
రిటర్న్ బండి అన్న. మేము పెట్టేది డీజిల్ నిమిత్తమైనా రిటర్న్ బండి అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కదన్న, కర్నూలు అయినా హైదరాబాద్ అయినా అక్కడి నుంచి వచ్చిన బళ్ళు ఇక్కడికి ఉంటాయి కదా, అవి డీజిల్ నిమిత్తం ఇచ్చుకునే పెడతామన్న మేము.
ఓకే.
ఒక్కో షెడ్యూల్ అంటారు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అంటారు. ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అన్నది ఎవరు ఎవరు ఎవడెవరి చేతి పెట్టుకోడన్న. దూడ మీద లాభం మిగలాలి, దాని మీద ట్రాన్స్పోర్ట్ కూడా దూడ మీద వేసే చెప్తాడు. ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నాడంటే ఇప్పుడు లాభం లేకుండా నేను ఏ వ్యాపారం చేయను కదా. రైతు మాత్రం అది ఆలోచించుకోండి. ఒకవేళ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తాను అన్నాడు అనుకోండి, అది ముందే దూడల బేరం అవ్వక ముందే అడగండి. అలా దూడల బేరం అయ్యాక ఇద్దరు ముగ్గురు దెబ్బతిన్నారు, మనకు కూడా కాల్ చేశారు, అన్నయ్య ఇలాగా వేరే షెడ్లోకి వెళ్ళాము, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అన్నారు, కొన్న తర్వాత ఏమో కిరాయి పెట్టించుకున్నారు మాతోటి అని ఇబ్బంది పడ్డారని చెప్తున్నాను. నేను ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తాను అన్నాడంటే బేరం ఆడకముందే అన్న మీది ఫ్రీ ట్రాన్స్పోర్టా లేకపోతే ట్రాన్స్పోర్ట్ డబ్బులు తీసుకుంటారా అని అడిగి బేరం చేసుకోండి. అప్పుడు మీకు అన్నీ కరెక్ట్గా ఉంటుంది. కొన్న తర్వాత ఎలాంటి ఇబ్బందులు పడరు, మోసపోరు. మా దగ్గర అయితే మాత్రం డీజిల్ నిమిత్తం ఇచ్చుకుంటామన్నా.
ఓకే సో ఇప్పుడు 2 సంవత్సరాలు, ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ 2 సంవత్సరాల దూడలు.
అవన్నీ 2 సంవత్సరాల దూడలు అన్న.
ఒక సంవత్సరానికి హీట్కి వస్తాయి ఇవి.
అవి ఒక 8 నెలలు 9 నెలలు హీట్కి వస్తాయి అన్న. అవి ఈ సంవత్సరంన్నర దూడలు.
ఈ సంవత్సరం దూడలు అంటే ఇంకొక సంవత్సరం పైన పట్టొచ్చా?
సంవత్సరం పైన పడుతుంది అన్న ఇది.
అంటే ఎంచుకునేటప్పుడు ఎలాంటి దూడలు ఎంచుకోవాలి కదా? అంటే మీరు అంటే ఇప్పుడు నాసి మోట్ ఇప్పుడు బ్రదర్ అన్ని ఒకటే క్వాలిటీ ఉండవు.
అలా కాదన్న, ఇదిగోండి ఒకసారి మీరు అడిగారు కదా బ్రీడ్ ఎలా ఎంచుకోవాలన్నా అని. ఇదిగోండి అది హెవీగా ఉందండి, ఇది హెవీగా ఉందా? అది కొంచెం హెవీగా కనబడుద్ది, ఇది వీక్గా కనబడుద్ది.
సరే.
ఎప్పుడు కూడా బలం చూసుకోవద్దు రైతుకి. ఏంటంటే ఎదరు ఈ తలకట్టు చూసుకోండి, వెనకాల ఈ లెంత్ చూసుకోండి, దూడ సాగుద్దా సాగదా, దీని మీద హెవీగా కనబడుద్దండి ఇది. అది బ్రీడ్ క్రాస్ బ్రీడ్, అది
అంటే కొంచెం జాడు పెరిగేటట్టు అట్లా చూసుకొని.
చూసుకొని తీసుకోండి. బలం కోసం చూడొద్దు అసలు. మీరు 2 నెలలు 3 నెలలు కష్టపడి మేపుకుంటే బలం ఆటోమేటిక్గా వస్తుంది. ఇవాళ కొనుక్కున్నప్పుడు బ్రీడ్ లేకపోతే మీరు ఎంత మేపినా బ్రీడ్ రాదు. బలం ఇప్పుడు కాకపోయినా 2-3 నెలలు పోయాకన్నా బలం వస్తుంది.
బ్రదర్ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొంతమందికి తెలుసొచ్చు, కొంతమందికి బ్రీడ్ గురించి అవగాహన లేకపోవచ్చు.
తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారన్న.
సో ఇప్పుడు వచ్చిన ఇప్పుడు మీ దగ్గర అంటే మీ దగ్గర ఎగ్జాంపుల్ ఒక 30-40 ఉంటాయి, అందరి దగ్గర అన్ని క్వాలిటీ ఉంటాయని చెప్పలేము. ఇప్పుడు మీ దగ్గర కూడా కొన్ని తక్కువ క్వాలిటీ ఉండొచ్చు.
ఇలా చూడన్న, నా దగ్గర ఎప్పుడు కూడా
ఇప్పుడు నిన్ను ఏరి పెట్టమంటే ఏరి పెడతావా?
50 దోళ్ళు ఉంటాయి. 50 దోళ్ళు ఉన్నప్పుడు అన్న మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోమంటాం. మొన్న ఒక ఆయన వచ్చారు, అన్న నాకు ఏం తెలియదు మీరు సెలెక్ట్ చేసి పెట్టండి అన్నారు. దుష్యంతరాజు నెల్లూరు నుంచి వచ్చారన్న. ఆయన అన్న నాకేం తెలియదు, నేను టీచర్ని, మీరు నాకు సాయం చేసి పెట్టాలి, నేను సెట్ చేసుకుందాం అనుకుంటున్నాను అన్నారు. ఆయనకు 15 రోజులు మనం అన్న మీరు ఇది తీసుకోండి ఇది తీసుకోండి అని చెప్పింది ప్రతిదీ కూడా ఆయన పొలిపోలేదా, మనం ఏది ఇచ్చామో అదే పట్టుకెళ్ళారన్న.
ఓకే.
అన్ని క్వాలిటీ దోళ్ళు ఇచ్చాం. ఒకవేళ వాళ్ళకి తెలిసింది అనుకోండి వాళ్ళు పట్టుకెళ్ళమని చెప్తాం.
ఓకే.
ఎప్పుడు కూడా బ్రీడ్ ఎంచుకోండి. అలాగే సన్నంగా ఉన్నాయి పొడుగ్గా ఉన్నాయని చూడగద్దు. బ్రీడ్ ఇవాళ బ్రీడ్ ఉంటే రేపు మీకు తయారయ్యే ఈ కోళ్ళి బ్రీడ్ కనబడుద్ది. ఇవాళ కొంచెం హెల్తీగా ఉన్నాయి బలాలతో ఉన్నాయని చూసుకున్నారనుకోండి, బ్రీడ్ లేకపోతే అది ఎప్పుడు కూడా బ్రీడ్ రాదు. ఇంకా తయారైనా కొంచెం లాస్గానే వెళ్తుంది.
ఇప్పుడు మీ దగ్గరకు వస్తారు కదా, చాలా మంది వస్తుంటారు కదా, వచ్చిన వాళ్ళు 2 సంవత్సరాల దూడలు ఎక్కువ ఉంటున్నారా, 2.5 సంవత్సరాలు ఉంటున్నారా, సంవత్సరం ఎక్కువ ఉంటున్నారా, సంవత్సరంన్నర ఎక్కువ ఉంటున్నారా, వాళ్ళు ఎలాంటివి ఎంచుకుంటున్నారు?
అలా కాదన్న, డబ్బులు ఉన్న వాళ్ళు ఒక్కొక్క రకంగా కొనుక్కుంటారు. ఇప్పుడు ఒక పర్సన్ ఉన్నాడు, ఒక ఆయనకి 5 లక్షలు ఉంటాయి అమౌంట్. ఈ బిజినెస్సే కాకుండా ఆల్టర్నేటివ్గా వేరే బిజినెస్ ఉంటుంది. ఈ దూడలు పట్టుకెళ్ళారనుకున్నా 2 years income కనిపించదు. అలాంటి ఏం చేస్తాడంటే 5 లక్షలు ఉన్నవాడు కొంచెం చిన్న దూడలు పట్టుకెళ్తారు. 2 months 2 years 3 years మనకి ఇన్కమ్ లేకపోయినా పర్లేదన్న తక్కువ బడ్జెట్తో కొనుక్కుంటే మన తోటలో తిరిగి మేస్తాయి. ఓ 3 నెలలు 3 సంవత్సరాలకు వచ్చినా మనకి ఇబ్బంది లేదన్న వాళ్ళు 1 year దూడలు పట్టుకెళ్తారన్న. మనకు ఒక సంవత్సరం సంవత్సరాల ఆదాయం కావాలన్న వాళ్ళు 2 years 2.5 1 year 2 1.5 year పట్టుకెళ్తారు.
బ్రదర్ ఇప్పుడు మీకు ఫోన్లు చేస్తుంటారు కదా, సరే ఇక్కడికి ఎవరైనా వస్తుంటారు కదా, మీరు ఇవన్నీ వాళ్ళకు వివరంగా చెప్తారా లేకపోతే లేదు ఇచ్చేస్తుంటారా?
లేదన్న, ఆయన బడ్జెట్ అడుగుతాం అన్న, మీరు ఏ విధంగా తీసుకుంటారు, మీకు ఇన్కమ్ కావాలా లేకపోతే ఏంటి?
అంటే మీకు ఇమ్మీడియట్గా
మీకు ఇమీడియట్గా ఇన్కమ్ కావాలంటే 2 years దూడలు పట్టుకెళ్ళండి, 1 yearలో మీకు ఇన్కమ్ కనబడుద్ది. లేదండి మనకు లాంగ్ టైం పర్లేదు, 2 years 3 years అయినా పర్వాలేదంటే 1 year దూడలు పట్టుకెళ్ళండి అని చెప్తామన్న. మన ఇంకో విషయం అన్న, డైరెక్ట్గా మన షెడ్ దగ్గరికి వస్తే మన షెడ్ దగ్గరే చూపించమన్న, మన షెడ్ చూపిస్తాం. ఇక్కడ ఉన్న ఒక 4-5 షెడ్లు ఉన్నాయన్న, అవి కూడా చూపిస్తాం.
అంటే వాళ్ళ ఇంట్రెస్టా? వాళ్ళు అడిగితే చూపిస్తారా లేకపోతే?
వాళ్ళు అడిగినా చూపిస్తామన్నా, అడగకపోయినా చెప్తాం అన్న ఇలా ఉన్నా మీరు అక్కడ కూడా చూస్తానంటే రండి అని తీసుకుని వెళ్తాం. ఒకవేళ మా ఎక్కడ రేట్లు రీజనబుల్గా ఉంటే అక్కడ తీసుకోమని చెప్తామన్న. ఒకవేళ మన దగ్గరికి వచ్చారు మన దగ్గరే తీసుకోవాల్సిన పని ఏం లేదు, 4 షెడ్లు చూడమని చెప్తాము. ఎక్కడ రేట్లు రీజనబుల్గా ఉంటే అక్కడ తీసుకొని, క్వాలిటీ ఎక్కడ ఉంటే అక్కడ తీసుకోమని చెప్తాం మనం.
సో చూసుకోవచ్చు, babi dairy farm దగ్గర దూడలు పడ్డ దూడలు అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే వచ్చి చూసి చెక్ చేసుకునే రకాలు మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.